అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలంటూ అంబేద్కర్ సర్కిల్లో ధర్నా. HOPE TV NEWS, Porumamilla. అంగన్వాడీలు నిర్వహిస్తున్నటువంటి సమ్మెకు బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జ రోషన్న, టీడీపీ వాణిజ్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, పోరుమామిళ్ల మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ పాల్గొని వారికి సంఘీభావం ప్రకటించారు.
సెంటర్ స్థాపించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళంటే తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలా, తల్లికి బలవర్ధమైన పోషకాహారం ఇవ్వాలా. బిడ్డ జన్మించిన వాళ్ళు కూడా చాలామంది పల్లెల్లో పిల్లల రక్షణ కూడా వాళ్ళు పనులకు వెళ్తారు, వాళ్ళ రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ అంగన్వాడీ సెంటర్ స్థాపించడం జరిగింది. మరి ఈరోజు చాలా చోట్ల వాళ్ళు గత ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చింది, హామీలు విస్మరించి వాళ్ళకు న్యాయం చేయలేదు. ఇప్పుడు మరి తొమ్మిది డిమాండ్స్ వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చారు. మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా వీళ్ళ డిమాండ్స్ తీసుకెళ్ళి చేస్తామని కూడా
Workers and health workers వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసము వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు.
మీకే కదా అన్నీ ఉన్నాయి కదా, నేను స్కూళ్ళు కాలేజీలు రావాలని ఎప్పుడూ లేదు లేదు.
వాళ్ళ ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ తరఫున మేము పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము.
వాళ్ళు పరిగెత్తా పోయి ఆ కేసులు పెట్టుకుంటారా నేనే నవ్వుకుంటాను.
వారి న్యాయమైన డిమాండ్లు మా గవర్నమెంట్ వచ్చిన 100 రోజుల్లోనే ప్రత్యేక దృష్టి పెట్టి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ న్యాయమైన పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం.
వీళ్ళందరికీ అప్పుడు ఇప్పించింది మనమే.
వాళ్ళ ఉద్యమానికి తెలుగుదేశం పూర్తిగా మద్దతు తెలుపుతుంది. ధన్యవాదాలు. సమస్యల కోసము మేము ఇక్కడ కూర్చొని ధర్నా చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు మీకేమి ఒకటి కూడా చేసిన దాఖలు లేవు, కనిపించలేదు. అయితే మా ప్రభుత్వం వస్తే మేము మీ సమస్యలన్నీ ఫస్ట్ 100 రోజుల్లో మీ సమస్యలన్నీ గుర్తించి మేడం వచ్చినారు, మీ సమస్యలన్నీ చెప్తే వాటి 100 రోజుల్లో పరిష్కరిస్తామని, తర్వాత మన గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుందని తెలుపుకుంటూ ఈ
మీరందరూ
నిరసన కార్యక్రమానికి, ఈ ధర్నాకు మేమందరం పూర్తి సహకరించి మేడం తరఫున కూడా మీ అందరికీ మద్దతు ఇస్తున్నామని తెలుపుకుంటూ, మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా మన గవర్నమెంట్ వస్తానే పరిష్కరిస్తామని మేడం ఎదుట మీ అందరికీ హామీ ఇస్తున్నాము. ఇదే మా మద్దతు ఇస్తున్నాం. ధన్యవాదాలు.
టీచర్స్, హెల్పర్స్ ఈ దీక్ష చేయడం జరుగుతూ ఉంది మొత్తం స్టేట్ అంతా. ఈ అంగన్వాడీ స్కూల్ను స్టార్ట్ చేసింది మన చంద్రబాబు నాయుడు గారే. అదే మాదిరిగా వాళ్ళ యొక్క డిమాండ్లను ఈరోజు ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళకి జీతాలు చాలా తక్కువగా ఇది చేస్తున్నారనేసి వాళ్ళ యొక్క తొమ్మిది వాళ్ళ పాయింట్స్ను డిమాండ్ను వాళ్ళు అడుగుతున్నారు. ఆ ఫుల్ఫిల్ చేసేదానికి మా గవర్నమెంట్ వస్తే తప్పకుండా మా విజయమ్మ మేడం గారు వీళ్ళంతా ఈ మా తాలూకా నుంచి చంద్రబాబు నాయుడు గారికి తీసుకుపోయేసి, రోసన్న గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పోయేసి డిమాండ్ చేసేసి చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చొని వాళ్ళకు న్యాయం చేపిస్తారనేసి మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ యొక్క అంగన్వాడీ స్కూల్ని స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే. కానీ ఈ గవర్నమెంట్లో చాలా అన్యాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళంతా త్రూఅవుట్ స్టేట్ అంతా వాళ్ళు దీక్షలు చేయడం ప్రారంభించినారు. నిన్నైతే అతి ఘోరంగా ఉంది. నిన్న వాళ్ళు మూసేసినటువంటి స్కూల్స్ అన్నిటిని కూడా అంగన్వాడీ స్కూల్స్ అన్ని తాళాలు పగలగొట్టి ఈ యొక్క వాలంటీర్స్కు అప్పచెప్పడం కూడా చాలా అన్యాయం అనేసి మేమంతా ఖండిస్తూ వీళ్ళకి సపోర్టుగా మేమంతా నిలబడ్డాము.
ఉంది వాళ్ళు మాట్లాడదాం.